చెక్క చెప్పులు, తోలు చెప్పులు. హేలాపురిలోని ఒక వైద్యశాలలో చికిత్స పొందుతున్న తన బంధువును చూడవచ్చాడు కేశవులు. ఆ వైద్యశాలలో అంతగా మతిస్థిమితం లేని వారికి కూడా చికిత్స చేస్తుంటారు. తన బంధువును చూడడానికి ఇంకా ఒక గంట కాలం వేచి ఉండాలని తెలుసుకున్న కేశవులు అక్కడున్న ఒక బల్ల మీద కూర్చున్నాడు. అప్పటికే మరొక వ్యక్తి అక్కడున్నాడు. మాటల సందర్భంలో కేశవులు ఆ వ్యక్తితో తన బంధువుకు మతిస్థిమితం ఎందుకు తప్పిందో చెప్పి, మీరెవరి కోసం వచ్చారు అని అడిగాడు. అందుకు ఆ వ్యక్తి, నేనిక్కడ 4-5 నెలలుగా చికిత్స పొందుతున్నాను. నాలో కొంత మతిస్థిమితం తప్పిన లక్షణాలున్నాయంటున్నారు అన్నాడు. ఇంతవరకు తనతో ఎంతో సౌమ్యంగా తెలివిగా మాట్లాడిన వ్యక్తిలో అవలక్షణాలేమిటని కేశవులు ఆశ్చర్యపోతూ, మీరు చూడబోతే ఇంత చక్కగా మాట్లాడుతున్నారు, మీకు ఈ వైద్యశాలలో చికిత్స ఏమిటి అన్నాడు. అందుకు ఆ వ్యక్తి చిన్నగా నవ్వి, ఎన్నో ఏళ్ళుగా మతిస్థిమితం లేని వాళ్లకు వైద్యం చేసి చేసి ఇక్కడ వైద్యుడే మతిస్థిమితం కోల్పోయాడేమో అని నా అనుమానం. సరేగానండి, నాకు చెక్క చెప్పుల కంటే తోలు చెప్పులంటేనే ఇష్టం, మరి నీకో అని ప్రశ్నించాడు. నాకు తోలు చెప్పులంటేనే ఇష్టం అన్నాడు కేశవులు. అలాగా, అయితే మీరు వాటిని ఉడకబెట్టుకొని తింటారా, వేయించుకొని తింటారా అని ఆ వ్యక్తి ఆతృతగా అడిగాడు. ఆ ప్రశ్న విన్న కేశవులకు ఒక్క క్షణం మతిపోయినట్లయి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. ధన్యవాదాలు.